Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం లలిత శ్రీపతి గారు రాసిన Dharmecha Kamecha Na Charami అనే కథ విందాం. అదేంటి నాతి చరామి అని కాకుండా నా చరామి అని ఉంది అనుకుంటున్నారా? ఇది తప్పు కదా అనుకుంటున్నారా? కథ మొత్తం వింటే ఇది కరెక్టే అని మీకు అనిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. Your honour, దేశం ఎంత అభివృద్ధి సాధించినా ఆడపిల్లల జీవితాలతో మగవాళ్ళు ఆడుకోవడం ఆగడం లేదు. ఒకప్పుడు వరకట్నం, గృహహింస అయితే ఇప్పుడు కొత్త రకం హింస, హోమోసెక్షువల్ మగవాడు. హోమోసెక్షువల్ మగవాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని పెళ్లి అనే మాటకి అర్థమే మార్చేసి పెళ్లిని పెటాకులు చేస్తున్నారు. వివాహ సమయంలో అబ్బాయి అమ్మాయి చేత Dharmecha Ardhecha Kamecha నాతి చరామి అని ప్రమాణం చేయిస్తారు. కానీ స్వలింగ సంపర్కం పెట్టుకొని సమాజం కోసం అమ్మాయిని పెళ్లి చేసుకొని నాతి చరామిని నా చరామి చేస్తున్నారు కొందరు ఘనులు. అలా మోసపోయింది నా క్లయింట్ అపూర్వ. కొడుకు విషయం బయట పెడితే ఊరుకోమని అత్తమామలు బెదిరించినా ధైర్యంగా బయటికి వచ్చి విడాకులు కోరుతుంది. గే అయిన భర్తతో ఒక ఆడపిల్ల కాపురం ఎలా చేస్తుంది? ఎలా తల్లవుతుంది? పెళ్ళంటే ఇంతేనా? ఇప్పుడు పెళ్లికి జాతకాలు ముహూర్తాలు కాదు, వాళ్ళ సెక్షువల్ ప్రిఫరెన్స్, కాంపిటెన్స్ చూడాలి. లేకపోతే ఒక గే కానీ ఒక ఇంపార్టెంట్ కానీ భర్త అయితే ఆ అమ్మాయి బతుకేమిటి? కేసుకు సంబంధించిన అన్ని సాక్ష్యాలు ఇక్కడున్నాయి. దయచేసి అపూర్వకు విడాకులు మంజూరు చేయమని నా ప్రార్థన వినయంగా అంటూ ఫ్యామిలీ కోర్టు జడ్జి ముందు అన్ని సాక్ష్యాలు పెట్టింది లాయర్ రమ్య. వచ్చే వారానికి కేసు వాయిదా వేస్తున్నాం అని జడ్జి గారు చెప్పి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్లి వేడివేడిగా ఒక కప్ కాఫీ పట్టుకొని బాల్కనీలో కూర్చున్న రమ్య ఆలోచనలు 5 ఏళ్లు వెనక్కి వెళ్లాయి. తను కూడా ఇలాంటి బాధితురాలే. బంధువుల పెళ్లిలో దూరపు చుట్టమైన సావిత్రి రమ్యను చూసి తమ అబ్బాయి శౌర్యకి మంచి జోడి అని కొడుకును తీసుకుని పెళ్లి చూపులకి వస్తామని రమ్య తల్లిదండ్రులు రాజేశ్వరి రాజారావులకి చెప్పింది. సావిత్రి భర్త సత్యనారాయణ హైదరాబాద్లో పెద్ద వ్యాపారవేత్త, కోటీశ్వరులు. రమ్య తండ్రి రాజారావు ఆ సత్యనారాయణ వాళ్ళు కోటీశ్వరులు, ఆస్తి లేని మన రమ్యను కోడలుగా ఎందుకు అనుకుంటున్నారు అనుమానంగా అన్నాడు. మన రమ్యకేం తక్కువ, చక్కటి పిల్ల. ఇప్పుడు కోటీశ్వర్లైనా ముందు మనలాంటి మధ్యతరగతి వాళ్లేగా, వద్దని ఎందుకనాలి అంది రమ్య తల్లి రాజేశ్వరి. మొత్తం మీద చెప్పిన రోజున పెళ్లి చూపులకొచ్చారు సావిత్రి, కొడుకు శౌర్య. ఇంటి ముందు ఆగిన పడవలాంటి కారు, అందులో నుంచి దిగుతున్న హీరోలాంటి అబ్బాయిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. లోపలికొస్తూనే అందరినీ నవ్వుతూ పలకరించిన శౌర్య బాగా నచ్చేశాడు రమ్యకి.
అన్నయ్య, మీ అమ్మాయి మాకు నచ్చింది, మా అబ్బాయి మీకు నచ్చితే తాంబూలాలు మార్చుకుందాం. మాకొక్కటే కోరిక, పెళ్లి హైదరాబాద్లోనే అంగరంగ వైభవంగా చేయాలి. ఖర్చు మాది, మీరొచ్చి కన్యాదానం చెయ్యండి చాలు అన్న మాటలకి నోట్లో మాట రాక తల ఊపారు రాజారావు రాజేశ్వరి. నిశ్చితార్థం అంటూ 25,000 పట్టుచీర, వజ్రాల నెక్లెస్ పెట్టింది సావిత్రి. తర్వాత పెళ్లి పనులు ఆగమేఘాల మీద జరిగిపోయాయి. ఊర్లో వాళ్ల కోసం పెళ్లికి బస్సు ఏర్పాటు చేశారు. పెళ్లి కూతురు కుటుంబానికి పెద్ద కారు పంపారు. రమ్యకి పట్టిన అదృష్టానికి ఆనందించిన వారు కొందరైతే అసూయపడ్డవాళ్లు ఎక్కువ. అత్తగారింట్లో అందరూ రమ్యని నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు. శౌర్య సరదాగా ఉన్నాడు. ఎక్కడా ఎవరు డబ్బున్న అహంకారం చూపలేదు. రమ్యకిదంతా ఏదో కలలాగా ఉంది. పెళ్లి హడావుడి తర్వాత ఇద్దరూ హనీమూన్కి బయలుదేరారు. ఇండియాలో కన్నా బయట దేశాలకు వెళ్దామని యూరోప్ ట్రిప్ ప్లాన్ చేశాడు శౌర్య. రమ్యకి అంతా చాలా సరదాగా ఉన్నా ఒక్క విషయం మనసులో తొలిచేస్తుంది. అదే మొదటి రాత్రి సమాగమం. తల్లి తండ్రి ఈ విషయం ఎత్తినప్పుడు పిల్లల ఇష్టం వదినా వాళ్లే ఏర్పాటు చేసుకుంటారు అని అత్తగారన్నా శౌర్య అసలు ఆ సంగతి ఎత్తడం లేదు. కొత్త పెళ్లి కొడుకులాగా శౌర్య తన స్పర్శ కోసం అల్లాడడం లేదు. పైగా ఫోటోలు తీసేటప్పుడు నన్నెవరైనా టచ్ చేయడం నచ్చదు, నువ్వు కొద్దిగా దూరంగానే ఉండు అన్నాడు. సరేలే, ఒకవేళ యూరోప్ వెళ్ళాక పరిస్థితి మారుతుంది అనుకుని ఎయిర్పోర్ట్ చేరిన రమ్య ఎదురుగా శౌర్య స్నేహితుడు విక్రమ్ని చూసి ఆశ్చర్యపోయింది. తను కూడా మనతో వస్తున్నాడు, అక్కడ వ్యాపారానికి సంబంధించిన పనులు చూసుకుంటాడు అన్నాడు శౌర్య. తీరా బోర్డింగ్ పాసులు తీసుకున్నాక శౌర్యకి విక్రమ్కి పక్కపక్కన సీట్లు తీసుకున్న శౌర్యని అదేమిటి అంటే మేము వ్యాపారం గురించి మాట్లాడాలి అంటూ వెళ్ళి విక్రమ్ పక్కన కూర్చున్నాడు శౌర్య. తన చెయ్యి తగిలితేనే విసుక్కున్న శౌర్య విక్రమ్ భుజాల చుట్టూ చెయ్యి వేయడం, బుగ్గ మీద తేలిగ్గా ముద్దు పెట్టడం రమ్య దృష్టి దాటిపోలేదు. వెళ్ళిన ప్రతి చోట తమకి గది తీసుకున్నా రాత్రి విక్రమ్ గదిలోనే పడుకునేవాడు శౌర్య. వ్యాపార విషయాల కోసం వస్తున్నాడు అని చెప్పినా విక్రమ్ వీళ్లతోనే తిరిగేవాడు. ఒక పక్క అన్ని దేశాలు చూడడం బావున్నా అసలు ఇదేం హనీమూన్ అర్థం కాలేదు రమ్యకి. ఇంకా మర్నాడు ఇండియాకి తిరిగి బయలుదేరతామనగా రాత్రి డిన్నర్ అయ్యాక విక్రమ్తో పాటు శౌర్య వెళ్తుంటే, విక్రమ్ మీరేమీ అనుకోకపోతే నేను శౌర్యతో తేల్చుకోవాల్సిన విషయాలు కొన్నున్నాయి, కొంచెం ఆగి వస్తాడు ప్లీజ్ అన్న రమ్య వంక చూసి ఓకే అని వెళ్ళిపోయాడు విక్రమ్. నా రూంలో మాట్లాడుకుందాం అంటూ శౌర్యకి వేరే అవకాశం ఇవ్వకుండా రమ్య రూంలోకి నడిచింది. ఇవన్నీ ఇక్కడ అవసరమా, మనం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోవచ్చు కదా అన్న శౌర్యతో, అది నీ ఇల్లు, మనిల్లు కాదు, అసలు నేను అక్కడికి రావాలో వద్దో తేల్చుకోవడానికి మాట్లాడతాను అన్నాను. నీ సంగతి కొంత నాకు అర్థమైంది, స్పష్టంగా వివరిస్తే మంచిది అంది రమ్య. ఒకసారి బలంగా ఊపిరి తీసుకొని, నేను గే అన్నాడు శౌర్య. అనుకున్నాను. మీ అమ్మ వాళ్ళకి తెలీదా, లేక తెలిసి నా జీవితం బలి చేశారా? ఉక్రోషంగా అడిగింది రమ్య. రమ్య, నేను మా అమ్మా నాన్నలకు చెప్తూనే ఉన్నాను. సంఘంలో పరువు పోతుందని మా అమ్మ నన్ను బ్లాక్మెయిల్ చేసింది. నీకు అన్యాయం చేయాలనే ఉద్దేశమే నాకు లేదు. డబ్బు లేని పిల్లయితే నాకు అడ్డు రాకుండా ఉంటుందని, ఈ డబ్బుతో వచ్చే సుఖం అలవాటు పడితే సర్దుకుపోతుందని మా అమ్మ చెప్పింది అన్న శౌర్యతో, అంటే నీకు నైతికంగా ఏ బాధ్యత లేదా? మనకి చట్ట ప్రకారంగా పెళ్ళైంది, నీకు నా పట్ల కొన్ని బాధ్యతలున్నాయి కదా. నువ్వు ఈ విషయం చెప్పి చేసుకుంటే అది వేరు, చెప్పకుండా చేసావు, మోసం కాదా అంది రమ్య. నిజానికి శౌర్య రమ్య ఇంత ధైర్యంగా ప్రశ్నిస్తుందని అనుకోలేదు. సౌమ్యంగా ఉన్న అమ్మాయి మంచి బట్టలు, నగలు, కార్లు చూసి నోరెత్తదు అనుకున్నాడు. ఒక్క 4 రోజులు కళ్ళు మూసుకొని దాంతో కాపురం చేయరా, దానికి కడుపు వచ్చిందనుకో ఇంక నోరెత్తకుండా ఉంటుంది అన్న తల్లి మాట గుర్తు వచ్చినా అలా చేయడానికి మనసు తనువు సహకరించలేదు శౌర్యకి. అది ఒక రకంగా రమ్యకి అదృష్టమే అయింది. ఇప్పుడు నువ్వేం చేద్దామనుకుంటున్నావు? నెమ్మదిగా అడిగాడు శౌర్య. ఏం చేయాలి? మా ఇంటికి వెళ్తే అక్కడ మా అమ్మ నాన్న తట్టుకోలేరు. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కాకుల్లా పొడుస్తారు. కేసు వేస్తే మీతో ఎదుర్కొనే శక్తి, డబ్బు లేవు. నన్ను ఎందుకు ఇలా అన్యాయం చేశారు? వెక్కి వెక్కి ఏడ్చింది రమ్య. కొద్దిగా జాలి వేసినా దాని మీద జాలి పడకు, మన సంగతి బయటపడితే మన మీద ఎవరూ జాలి పడరు, కొద్దిగా గట్టిగా ఉండు అన్న తల్లి మాటలు గుర్తు వచ్చి సర్దుకున్నాడు శౌర్య. చూడు రమ్య, నువ్వు చెప్పినట్లు మాతో పెట్టుకొని నువ్వు నెగ్గలేవు. మీ వాళ్ళకి చెప్తే వచ్చే ఉపయోగం లేదు, వాళ్ళని బాధ పెట్టడం తప్ప. నీకే లోటు రానియను. డబ్బు, నగలు ఏం కావాలంటే అవి కొనుక్కో. హాయిగా క్లబ్లోకి వెళ్ళు, డబ్బుతో ఎన్ని సుఖాలు వస్తాయో అన్నీ అనుభవించు. అలా కాదని మాకు వ్యతిరేకిస్తే నిన్ను నీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తాం. కొద్దిగా నటన నేర్చుకో. మీ వాళ్ళని నీ నటనతో నువ్వు సుఖంగా ఉన్నట్లు నమ్మించు. నువ్వు వాళ్ళకి ఏదైనా డబ్బు సాయం చేస్తానన్నా నాకు అభ్యంతరం లేదు. కానీ ఎదురు తిరిగితే పర్యవసానం తీవ్రంగా ఉంటుంది. శౌర్య గొంతులో కాఠిన్యం ధ్వనించింది. దేశం కాని దేశం, స్థానబలం, అర్ధబలం లేని తను ప్రస్తుతం తగ్గడమే మంచిది అనుకుంది రమ్య. మౌనం పూర్తి అంగీకారంగా తీసుకున్నాడు శౌర్య. ప్రస్తుతం నటన తప్ప వేరే దారి లేదని అర్థం చేసుకున్న రమ్య ఆరితేరిన నటిలా పుట్టింటిని అత్తింటిని మెప్పించింది. మొదట్లో ప్రతి క్షణం తన మీద నిఘా ఉంటుందని తెలిసిన రమ్య పూర్తిగా శౌర్యకి నమ్మకం కలిగేటట్లు ప్రవర్తించింది. కొద్దిగా నమ్మకం కలిగాక సెల్ ఇచ్చినా దాన్ని అత్తగారు ట్రాక్ చేసేవారు. ల్యాప్టాప్ ఉన్నా అందులో ఏం చూస్తుందో శౌర్య ట్రాక్ చేసేవాడు. క్లబ్లో చేరమన్నా రమ్య పెద్ద ఆసక్తి చూపలేదు. ఇంట్లో వంట దగ్గర ఎక్కువగా ఉండేది. ఆఫీస్ పనులలో కొంత ఆసక్తి చూపినా సావిత్రి రమ్యని ఆ వైపు వెళ్ళనిచ్చేది కాదు. అలా కష్టం మీద ఒక సంవత్సరం గడిచింది.
రమ్య పైకి నటిస్తున్నా లోపల లోపల ఎలా ఈ వలయంలోంచి బయటపడాలా అని ఆలోచిస్తూనే ఉంది. అవకాశం కోసం ఎదురుచూస్తూనే ఉంది. ఆ అవకాశం రమ్య స్నేహితురాలు సుష్మ పెళ్లి రూపంలో వచ్చింది. సుష్మ రమ్య పెళ్లికి వచ్చింది. తర్వాత ఫోన్ చేస్తూనే ఉండేది. ఆ తర్వాత సుష్మ తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాద్ రావడంతో అప్పుడప్పుడు రమ్య దగ్గరికి వచ్చి వెళ్తుండేది. ఆ ఇంట్లో ఎప్పుడు రమ్యను తనతో ఒంటరిగా వదలకుండా ఎవరో ఒకరు పక్కన ఉండడం గమనించింది సుష్మ. కానీ అది ఏమాత్రం గమనించనట్లు అందరితో మామూలుగా కబుర్లు చెప్పేది. అలా అందరికీ సుపరిచితమైన సుష్మ తన పెళ్లికి తప్పకుండా అందరూ రావాలని ఆహ్వానించింది. మాకు రావడం కుదరదు, కానీ నువ్వెళ్ళు, ఘనంగా బహుమతి తీసుకెళ్ళు, మంచి నగలు వేసుకుని తయారవు, ఆర్డర్ జారీ చేసింది సావిత్రి. ఏం కొనమంటారు అత్తయ్య? వినయంగా అడిగింది రమ్య. వాళ్ళు మధ్యతరగతి వాళ్లేగా, డబ్బు పెట్టి కావలసింది కొనుక్కుంటారు అంటూ 10,000 రమ్య చేతిలో పెట్టింది. రమ్య మనసులో ఒక ఆలోచన రూపుదిద్దుకుంది. సుష్మ వచ్చినప్పుడు కాబోయే మామగారు లాయర్ అని చెప్పింది. ఎలాగైనా సుష్మ సాయంతోనే ఈ జైలు నుంచి బయటపడాలి అనుకుంది. పెళ్లికి వెళ్లేటప్పుడు రమ్య అనుకున్నట్లే అత్తగారు ఇంట్లో పనిచేసే అమ్మాయిని తోడుగా పంపింది. రమ్యకు తెలుసు ఆ తోడు అనేది కాపలా అని. తానక్కడ ఎవరితో ఏం మాట్లాడుతుందో అన్నీ వింటుంది, చూస్తుంది. అందుకే మామూలుగానే గడిపింది. పెళ్లిలో అందరితో నవ్వుతూ మాట్లాడింది. సుష్మ బదులు పెళ్లి కొడుకు చేతిలో డబ్బున్న కవర్ పెడుతూ, నా ప్రాణాన్ని మీ చేతిలో పెడుతున్నాను, జాగ్రత్తగా చూసుకోండి అంది నవ్వుతూ. అది స్నేహితురాళ్ల పరాచికమే అనుకుంది తోడుగా వచ్చిన ఆమె. ఒక నెల రోజులు గడిచే సుష్మ భర్తతో కొత్త ఇంట్లో కాపురం పెట్టింది. శ్రావణ మాసం పూజ చేసుకుంటున్నానని రమ్యను రమ్మంది సుష్మ. పూజ మాత్రమే కదా, ఎలాగో అక్కడ చాలా మంది ఉంటారు, రమ్య ఏమీ చేయలేదు అని సావిత్రి రమ్య ఒక్కదాన్నే పంపింది. రమ్య కూడా ఎక్కువ నగలు వేసుకోకుండా సింపుల్ చీర కట్టుకొని తయారైంది. ఫోన్ కూడా ఇంట్లోనే పెట్టాను అని సావిత్రికి చెప్పింది. సావిత్రి రమ్యని ధైర్యంగా పంపింది. 2 గంటల తర్వాత డ్రైవర్ కంగారుగా ఫోన్ చేశాడు. తాను గుమ్మం దగ్గరే ఉన్నానని, ఎంతసేపటికి రమ్య రాకపోతే లోపలికి వెళ్ళి అడిగితే రమ్య వెళ్ళిపోయిందని చెప్పారని. సావిత్రి కంగారుగా వస్తే అందరూ అదే సమాధానం చెప్పారు, రమ్య తాంబూలం తీసుకొని వెళ్ళిపోయిందని. ఎక్కడికి వెళ్ళిందో సావిత్రికి అర్థం కాలేదు. రమ్య అమ్మానాన్నలతో మాట్లాడినా, పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా తమ గుట్టు బయటపడుతుందని నోరు విప్పలేదు. అడిగిన వాళ్లకి రమ్య పుట్టింటికి వెళ్ళిందని చెప్పారు. సరిగ్గా 10 రోజుల తర్వాత శౌర్యకి కోర్టు నోటీస్ వచ్చింది, రమ్య నుంచి విడాకులు కోరుతూ. ఎక్కువ రాద్ధాంతం చేస్తే తమకే మంచిది కాదని రమ్య చెప్పిన వాటికి ఒప్పుకొని విడాకులు ఇచ్చాడు శౌర్య. విడాకులు మంజూరు అయ్యే వరకు తల్లిదండ్రులకు అసలు కారణం చెప్పలేదు రమ్య.
జరిగినవన్నీ విన్నాక బాధతో హతాశులయ్యారు వాళ్ళు. బంధువులు అయ్యుండి కూడా ఇంత నీచానికి పాల్పడ్డారు వాళ్ళు అని. వెంటనే లా కోర్సులో చేరింది రమ్య. అక్కడ తనతో చదివిన అర్జున్ని పెళ్లి చేసుకుంది. ఇద్దరు హైదరాబాద్లో ప్రాక్టీస్ పెట్టారు. రమ్య మాత్రం ఇలా ఆడపిల్లలు మోసపోయిన కేసులే తీసుకుంటుంది. వీలైనంతగా వారికి న్యాయం జరిపిస్తుంది. ఇప్పటి వరకు రమ్య ఎలా తప్పించుకుందని ఎవరికీ తెలియలేదు, ఒక్క సుష్మ కుటుంబానికి తప్ప. సుష్మ పెళ్లిలో రమ్య ఇచ్చిన 20 500 నోట్లలో ప్రతి నోటు మీద పెన్సిల్తో తన సమస్యని కొంత కొంతగా రాసిందని ముందే అనుమానించిన సుష్మ బహుమతి తనకివ్వకుండా భర్తకివ్వడం, నా ప్రాణం మీ చేతిలో పెడుతున్నానని అనడంలో ఏదో రహస్యం ఉందని గ్రహించింది. నోట్లన్నీ జాగ్రత్తగా చూసి దాని మీద రాసినవి లాయర్ అయిన మామగారికి చూపడం, ఆయన రమ్య వరలక్ష్మి పూజకొచ్చినప్పుడు పోలీసుల సహాయంతో రూపం మార్చి రమ్యను తప్పించడం ఎవరూ ఊహించలేనిది. ఎంతో ఓర్పుగా అవకాశం కోసం ఎదురుచూసిన రమ్య దాన్ని తెలివిగా ఉపయోగించుకుంది. ఇదండి లలితా శ్రీపతి గారు రాసిన Dharmecha Ardhecha Kamecha Na Charami అనే కథ. కథ విన్నాక టైటిల్లో తప్పులేదని అర్థమైంది కదా. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేసి చెప్తారు కదా. ఈ కథ నిచ్చలి కథ కవితల పోటీ 2025లో సాధారణ ప్రచురణకి ఎంపికైన కథ. అంతేకాకుండా 10 జనవరి 2026న ప్రచురించిన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.